హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ నేర్పు. పూర్వం మాణిక్యపురాన్ని మనోహర భూపతి అనే రాజు పరిపాలించేవాడు. ఆయన అన్ని వృత్తుల వారిని సమానంగా ఆదరించేవాడు. రాజ్యంలో ఏ వేడుక జరిగినా అందరికీ అవకాశాలు ఇచ్చేవాడు. పండుగ వేళల్లో కళాకారులతో ప్రదర్శనలు ఏర్పాటు చేసేవాడు. సన్మానాలకు సత్కారాలకు లోటు ఉండేది కాదు. ఒకసారి దసరా వేడుకలలో భాగంగా సంగీత కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. సంగీత విద్వాన్ రంగరాజు తన బృందంతో కచేరీ ఇవ్వడానికి వచ్చాడు. రంగరాజు గొప్ప విద్వాంసుడే, కానీ గాన విద్యలో తనని మించిన వారు లేరనే గర్వం కూడా ఉండేది అతనికి. సంగీత విద్వాన్ రంగరాజు సంగీత విభావరి ప్రారంభమైంది. పక్క వాయిద్యకారులలో ఎవరో శృతిబద్ధంగా వాయించడం లేదని కొందరు విద్వాంసులు గ్రహించారు. అపశృతిలో గానం వినలేని ప్రేక్షకులు ఎవరో రంగరాజుకు విషయాన్ని చేరవేశారు. వెంటనే రంగరాజు కోపంతో ఊగిపోయాడు. నా శిష్యులైన వాయిద్యకారులలో లోపం ఉందంటారా? నిరూపిస్తే వారికి ఈ వేదిక మీదనే నేనే సన్మానం చేస్తానని ప్రకటించాడు. అంతటి విద్వాంసుడితో తలపడలేక చాలామంది మౌనంగా ఉన్నారు. మరికొందరు అపశృతి ఎక్కడ ఉందో కనుక్కోలేకపోయారు. అంతలో కుండలు చేసే కుమరయ్య తాను ఆ లోపం చెబుతానంటూ ముందుకు వచ్చాడు. కుమరయ్యని చూడగానే రంగరాజు, నీకు గానంలో ప్రవేశం ఉందా? నీ గురువు ఎవరు అంటూ ప్రశ్నలు సంధించాడు. కుమరయ్య తనకు కుండలు చేయడంలో మంచి నేర్పు ఉందని, శబ్దాన్ని బట్టి కుండ పచ్చిగా ఉందా, సమపాలంలో కాలిందా లేదా చెప్పగలనని అన్నాడు. అప్పుడు రంగరాజు ఆ నేర్పుతో నా గాన విద్యలో లోపాన్ని ఎలా ఎత్తి చూపగలుగుతావని ప్రశ్నించాడు. దానికి కుమరయ్య, నాకు సంగీతంలోని శృతి లయలు తెలియవు, కుండలలోని లోపాన్ని కనిపెట్టగలను. మీ పక్క వాయిద్యాలలో ఒకటి ఘటం అంటే కుండ, దానికి చిన్న రంధ్రం ఉండి ఉంది, అందుకనే దాని శబ్దం శృతిలో లేదు అని చెప్పాడు. కుమరయ్య మాటలు నమ్మని రంగరాజు కుండలో నీరు పోసి చూశాడు. నిజంగానే కుండకి ఉన్న చిన్న చిల్లు నుండి నీరు కారింది. రంగరాజు కుమరయ్య శృతి జ్ఞానం చూసి చాలా ఆశ్చర్యపడ్డాడు. తాను ఎంతో కష్టపడి నేర్చుకున్న శృతి లయలను ఏ గురువు దగ్గర అభ్యాసం లేని కుమరయ్య పట్టుకున్నాడని అభినందించాడు. కుండలు చేయడానికి కూడా సాధన అవసరమని గ్రహించాను అన్నాడు. మాణిక్యపురంలో అన్ని వృత్తుల వారికి సమానమైన గౌరవం లభించడానికి గల కారణం కూడా తెలిసింది అన్నాడు. అక్కడే ఉన్న మనోహర భూపతి కూడా కుమరయ్యను ప్రశంసిస్తూ విద్వాన్ రంగరాజు సమక్షంలో సన్మానం చేశాడు. దానితో పాటు చేతివృత్తుల గొప్పతనం తెలియజేసే కళారూపాల ప్రదర్శనను కూడా ప్రతి సంవత్సరం ఏర్పాటు చేయిస్తానని ప్రకటించాడు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.